హలో స్టూడెంట్స్, మనం హా వరకు గుణింతాలు, హా వరకు గుణింతాలతో మాటలు మనం నేర్చేసుకున్నాం కదా. ఇంకా మనకేమున్నాయి? లా, క్ష, బండీరా కదా. లాతో ఎక్కువగా మాటలు మొదలయ్యేవి రావన్నమాట. అంటే కళ, కళ్యాణి అలాంటివి సెకండ్ లెటర్ గానో థర్డ్ లెటర్ గానో వస్తాయి తప్ప ఫస్ట్ లెటర్తో లాతో అంతగా ఎక్కువ పదాలు అనేవి ఉండవు. కాబట్టి మనం ఇప్పుడు క్షాతో నేర్చేసుకుందాం. క్షాతో మనం క్షాగుణింతం రాసుకుని క్షాతో పదాలన్నీ నేర్చేసుకున్న తర్వాత మళ్ళీ బండీరాతో ప్రత్యేకించి పదాలు ఏవి కూడా ఉండవన్నమాట. గుర్రము, ఇలా కర్ర, అలాంటి పదాలు రెండో లెటర్గా అనేది ఎక్కువగా వస్తుంది తప్ప రాతో మొదలయ్యే అక్షరాలు కూడా ఎక్కువగా ఉండవు బండిరాతో. కాబట్టి మనకి మిగిలింది క్షా ఒక్కటే. క్షాతో అసలు ఎన్ని పదాలు వస్తాయి ఏమిటి అనేది మన హాతో కూడా ఎక్కువ పదాలు రావు అనుకున్నాం, కానీ చాలా పదాలు వచ్చేసాయి కదా. అలాగే ఇప్పుడు క్షాగుణింతం కూడా రాసేసుకుని లాతో అనేవి ఎక్కువ రావనుకున్నాం కనుక లాని వదిలేద్దాం, క్ష రాసుకుందాం. క్షాగుణింతం రాసుకుని క్షాతో ఎన్ని పదాలు వస్తాయి అన్ని పదాలు మనం కలెక్ట్ చేసి రాసేసుకుందాం, సరేనా? ముందుగా క్షాగుణింతముతో పదాలు. క్ష గుణింతముతో పదాలు. క్షాగుణింతముతో పదాలు. ఫస్టే మనకి ఫస్ట్ మనం క్షాగుణింతం రాసేసుకోవాలి కదా, తర్వాత చెప్తాను. క్ష, క్షా, క్షి, క్షీ, క్షు, క్షూ, క్షురు, క్షురు, క్షే, క్షే, క్షై, క్షో, క్షో, క్షౌ, క్షం, క్షః.
ఓకేనా? క్షాగుణింతం వచ్చేసింది కదా. ఇప్పుడు క్షాగుణింతంతో పదాలు మనం ఏమేమి వస్తాయో చూసుకుందాం. క్ష అనే అక్షరం రెండో లెటర్గా వచ్చినా సరే రాసుకుందాం. మనం ఏం చేస్తాం, క్షాతో పదాలు కావాలి కదా మనకి. ఫస్ట్ క్ష మ క్షమ. క్ష మగ్గుడిస్తే మీ, మీకు సున్నా పెడితే మేం, చ కొమ్మిస్తే చు, క్షమించు, ఫర్గివ్ మీ. ఇది కూడా క్షమ అంటే కూడా క్షమాభిక్ష, సరే క్షమించాలే అని క్షమించడం. క్ష మాకు దీర్ఘమిస్తే మా, ప న క్షమాపణ. అది కూడా క్షమాపణ అడగడం అవ్వచ్చు, అడిగించుకోవడం అవ్వచ్చు. ఎక్కువగా అడగడమే చేద్దాం, అడిగించుకోవడం ఎందుకు? క్షమాపణ అడిగాను అని. కక్ష రెండోది వచ్చింది, ఇది రెండో అక్షరంగా వచ్చింది కక్ష. అయినా ముందే చెప్పే కదా రాస్తాను, అలా రాస్తాను అనమాట. క్ష తగ్గుడి శెత్తి, తికి రవతి శత్రి య క్షత్రియ. రాజులు ఉంటారు కదా, ఆ రాజులందరినీ క్షత్రియులు అంటారు అనమాట. క్షత్రియ అనొచ్చు, క్షత్రియుడు అనొచ్చు, క్షత్రియులు అనొచ్చు. క్షామము, మాకు కొమ్మిస్తేము క్షామము. కుక్షి, కుక్షి, క్షి అన్నమాట ఇది. క్షీరము, క్షీరము అంటే పాలు, క్షీరము. క్షుద్బాధ, క్షు దాకు దీర్ఘమిస్తే దా, దాకి భావతిస్తే భా, మళ్ళీ ధ, క్షుద్బాధ అంటే ఆకలి బాధ. క్షుద్బాధ అంటే ఆకలితో ఉండడం అనమాట. ఆకలితో చాలా ఆకలిస్తుంది, కడుపు నొప్పి వచ్చేస్తుంది, ఆకలేసింది, చాలా బాధపడటం ఆకలితో, క్షుద్బాధ. క్షురకులు, క్షురకుడు, క్షురకుడు అనొచ్చు, క్షురకులు అని కూడా అనొచ్చు.
క్షుణ్ణంగా అంటే పూర్తిగా అని. నాకు సగం సగం అర్థం కాలేదు, క్షుణ్ణంగా అర్థమైంది అంటే పూర్తిగా అర్థమైపోయింది. ఇప్పుడు నేను చెప్పే పాఠాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా అర్థమయ్యాయని భావిస్తున్నాను. అది క్షుణ్ణంగా అన్నమాట. క్షు క్షూ. క్షేమము, క్షేమము, క్షేమము. కక్ష్య, కా క్షాకి యావత్తిస్తే క్ష్య, క్షాకి యావత్తిస్తే క్ష్య, కక్ష్య. అక్షింతలు, అక్షింతలు. క్షీకి సున్నా పెడితే క్షిం, త లా కొమ్మిస్తే లు, అక్షింతలు. పక్షి, అక్కుపక్షి అని కూడా అనొచ్చు. ఆ కొమ్మిస్తే కు, కుకి కావత్తిస్తే కు, ప క్షి, అక్కుపక్షి. లక్ష్యము. ఫస్ట్ లక్ష రాసుకుందాం. లక్ష, 1 lakh rupees. Daily మనం సంపాదించేది 1 lakh rupees ఉండాలన్నమాట. డైలీ సంపాదన 1 lakh rupees ఉండాలి. లక్ష, లక్ష్యము. క్ష్య, క్షాకి యావత్తిస్తే క్ష్య, మా కొమ్మిస్తే ము, లక్ష్యము. లాక్ష, లాక్ష అనే పేరు కూడా ఉంది. ఈ మధ్య నేను షూటింగ్లో ఒక అమ్మాయిని కలిశాను, ఆ అమ్మాయి పేరు లాక్ష. లక్షణము, ల క్ష న మా కొమ్మిస్తే ము, లక్షణము.
రక్షణ, రక్ష ఉండొచ్చు, రక్ష ఈ పేరు కూడా ఉంది. రక్షణ అంటే సేఫ్, రక్షణ. తక్షణము, ఇమ్మీడియట్లీ అనమాట. తక్షణమే రావాలి నువ్వు బయలుదేరి అంటారు కదా, తక్షణము. తక్షకుడు పేరుంది, తక్షకుడు. రాక్షసుడు, స కొమ్మిస్తే సు, ద కొమ్మిస్తే డు, రాక్షసుడు. ఓకే, ఇక్కడ వరకు చాలు. ఇంకా ఏమన్నా మీకు మామూలే కదా, తెలిసిందే కదా, మీరు అన్నీ కలెక్ట్ చేసుకుని రాయమని చెప్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు కూడా క్ష మీద ఎక్కడెక్కడ పదాలు ఎక్కడెక్కడ దొరికినా సరే మీరు వెతికేసి రాసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఒకసారి చదివేసుకుందామా? క్ష మ క్షమ, క్ష మా గుడిస్తే మీ, మీకు సున్నా పెడితే మిం, చ కొమ్మిస్తే చు, క్షమించు. క్ష మాకు దీర్ఘమిస్తే మా, ప న క్షమాపణ. క క్ష కక్ష, క్ష తగ్గుడిస్తే తి, తికి రావతిస్తే త్రి, య క్షత్రియ. క్షకు దీర్ఘమిస్తే క్ష, మ కొమ్మిస్తే ము, క్షామము. క కొమ్మిస్తే కు, క్ష గుడిస్తే క్షి, కుక్షి. క్ష గుడి దీర్ఘమిస్తే క్షి, ర మ కొమ్మిస్తే ము, క్షీరము. క్షు ధ్వా ధ, ధాకి దీర్ఘమిస్తే దా, దాకి భావతిస్తే భా ధ, క్షుద్బాధ. క్షు ర క కొమ్మిస్తే కు, ద కొమ్మిస్తే do, క్షురకుడు. క్ష కొమ్మిస్తే క్షు, నాకి నా ఒత్తిస్తే నా, నాకి సున్నా పెడితే నం, గా, గా దీర్ఘమిస్తే గా, క్షుణ్ణంగా. క్షకేత్వమిస్తే క్షే, మ మా కొమ్మిస్తే ము, క్షేమము. క క్ష, క్షకి యావత్తిస్తే క్షియ, కక్ష్య. ఆ క్ష గుడిస్తే క్షి, క్షికి సున్నా పెడితే క్షిం, త లా కొమ్మిస్తే లు, అక్షింతలు. ప క్ష గుడిస్తే క్షి, పక్షి. ఆ క కొమ్మిస్తే కు, కుకి కావత్తిస్తే కు, ప క్ష గుడిస్తే క్షి, అక్కుపక్షి. ల క్ష లక్ష. ల క్షకి యావత్తిస్తే క్ష్య, క్ష్య. మా కొమ్మిస్తే ము, లక్ష్యము. లకు దీర్ఘమిస్తే లా క్ష, లాక్ష. ల క్ష ణ మా కొమ్మిస్తే ము, లక్షణము. ర క్ష రక్ష, రక్షణ రక్షణ. త క్ష ణ మా కొమ్మిస్తే ము, తక్షణము. త క్ష క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు, తక్షకుడు. రకు దీర్ఘమిస్తే రా క్ష స కొమ్మిస్తే సు, డ కొమ్మిస్తే డు, రాక్షసుడు. రాక్షసి కూడా రాసుకోవచ్చు. నాకు దీర్ఘమిస్తే రా క్ష స గుడిస్తే సి, రాక్షసి. రాకాసి రాక్షసి అంటారు కదా, అవన్నమాట. సో ఇంతవరకు నేను క్ష మీద కూడా మీకు పదాలు చెప్పేయడం జరిగింది. ఇంకా మనకి గుణింతాలతో పదాలు అనేవి ఇక్కడితో స్టాప్ చేస్తామన్నమాట. ఇక్కడితో ఆగిపోతున్నాయి. ఇంకా మీకు పెద్ద పెద్ద పదాలు మళ్ళీ నేను నేర్పిస్తాను. వాక్యాలు అంటారు వాటిని. వీటన్నిటిని చిన్న చిన్నగా ఉన్న 3, 4, 5, 2 అక్షరాల పదాలు అక్షరాలతో రాసిన వాటిని అన్నిటినేమో పదాలు అంటాము. ఇంకా కొంచెం పొడవుగా పెద్దగా రాసుకుని మనం వాక్యాలు, అవి వాక్యాలు మనం నేర్చేసుకుందాం. ఇప్పుడు అన్ని గుణింతాలతో పదాలు మీకు నేర్పించేసాను కనుక తర్వాత చిన్న చిన్న వాక్యాలు అంటే 10 అక్షరాలు, 12 అక్షరాలు ఇలా మనం చిన్న చిన్న వాక్యాలతో మొదలుపెట్టి తర్వాత పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్ కూడా మనం నేర్చేసుకోవచ్చు అనమాట. భాష అంత గొప్పది. భాషని, తెలుగు భాష చక్కగా నేర్చుకోండి, తప్పులు లేకుండా రాయండి, తప్పులు లేకుండా చదవండి. ఎక్కడైనా తప్పు కనిపిస్తే ముందు మీరు ఆ తప్పుని నివారించండి, తప్పుని తప్పు అని చెప్పండి ధైర్యంగా. వాళ్ళు తిట్టినా పర్వాలేదు, మన భాషని మనం బతికించుకుందాం.